ఒక మహారాజ్యంలో వీర్సింగ్ అనే రాజు ఉండేవాడు. అతను మంచివాడే కాని అంతగా తెలివైనవాడు కాదు. రాజు తరచుగా మూర్ఖమైన నిబంధనలను అమలు చేసేవాడు. వాటి వల్ల ప్రజలు అయోమయానికి గురయ్యేవారు. అయితే ఆ రాజ్యంలో అమర్త్య అనే తెలివైన మంత్రి ఉండేవాడు. ఒకరోజు రాజు రాజావీర్ సింగ్ సోమరిగా మేల్కొన్నాడు. ఇక నుండి ఎవరూ నా ముందు మేల్కొనకూడదు. సూర్యోదయానికి ముందు బయట కనిపించిన ఎవ్వరైనా శిక్షించబడతారు అని ప్రకటించాడు. ప్రజలు ఆందోళన చెందారు. రైతులు ఉదయాన్నే తమ పొలాలకు వెళ్ళాలి మరియు దుకాణదారులు వినియోగదారులు రాకముందే తమ వస్తువులను సిద్ధం చేసుకోవాలి. కానీ ఎవ్వరూ రాజును ప్రశ్నించే ధైర్యం చేయలేదు. మంత్రి అమర్త్య ఒక ఉపాయాన్ని ఆలోచించాడు. మరుసటి రోజు అతను ఆలస్యంగా రాజభవనంలోకి ప్రవేశించాడు. నీవు ఎందుకు ఆలస్యంగా వచ్చావు అని రాజు కోపంగా అడిగాడు. అమర్త్య నమస్కరించి, మహారాజా, నేను మీ ఆజ్ఞను పాటించాను. ఎవరూ ముందుగా లేవలేదు. అందుకే రాజభవనం కాపాలగాళ్లు కూడా నిద్రపోయారు. తలుపులు తెరవడానికి ఎవరూ లేరు. అందుకే ఆలస్యమైంది అని వినయంగా చెప్పాడు. రాజు తన తప్పును గ్రహించి నవ్వాడు. నిజమే అమర్త్య, ఇది మూర్ఖపు ఆదేశం. నేను దీన్ని రద్దు చేస్తున్నాను అని తన ఆదేశాన్ని వెనక్కి తీసుకున్నాడు. అతని సంపద మరియు శక్తిని ప్రదర్శించడం ద్వారా, అలాగే జంతువులకు కూడా విలాసవంతమైన సౌకర్యాలు కల్పించడం తన గొప్పతనాన్ని ప్రతిబింబిస్తుందని అనుకున్న రాజు కొన్ని రోజుల తరువాత మరో వింత ఆదేశాన్ని జారీ చేశాడు. ఈ రోజు నుండి అన్ని గుర్రాలు బంగారంతో చేసిన గుర్రపునాలు ధరించాలి అని అతను ప్రకటించాడు. ప్రజలు ఆశ్చర్యపోయారు. బంగారం ఖరీదైనదే కాక గుర్రాలు సరిగ్గా నడవలేవు కూడా. మళ్లీ మంత్రి అమర్త్య సమస్యకు పరిష్కారం కనిపెట్టాడు. మరుసటి రోజు ఉదయం అమర్త్యరాజ గుర్రాన్ని రాజు ముందు తీసుకువచ్చాడు. మహారాజా, కమ్మరి బంగారు గుర్రపునాలు తయారు చేయడానికి సిద్ధంగా ఉన్నాడు. కానీ అంతకు ముందు ఒక విషయం అవసరం అని చెప్పాడు. అది ఏమిటి అని రాజు అడిగాడు. బంగారు గుర్రపునాలు తయారు చేయటానికి బంగారు రహదారులు అవసరం. లేదంటే అవి త్వరగా పగిలిపోతాయి అని అమర్త్య చిరునవ్వుతో అన్నాడు. రాజు బిగ్గరగా నవ్వాడు. బంగారు రహదారులు తయారు చేయడం అసాధ్యం.
నేను నా ఆదేశాన్ని తిరిగి తీసుకుంటాను అని చెప్పాడు. కొన్ని రోజుల తర్వాత రాజు మరొక హాస్యాస్పదమైన చట్టాన్ని రూపొందించాడు. ఇప్పటి నుండి పక్షులన్నింటినీ రాజరిక రంగుల్లో రంగు వేసి అందంగా ఉంచాలి అని అతను ప్రకటించాడు. ప్రజలు అయోమయానికి గురయ్యారు. పక్షులు ఎక్కడికైనా ఎగిరిపోతాయి కాబట్టి వాటిని రంగు వేయటం అసాధ్యం. మంత్రి అమర్త్య మళ్లీ ఒక పరిష్కారం ఆలోచించాడు. అతను రాజు వద్దకు ఒక బోనులో ఉన్న చిలుకను తీసుకువచ్చి, మహారాజా, మేము ఈ పక్షిని రాజరిక రంగుల్లో రంగు వేశాము. కానీ ఇది ఎగిరినప్పుడు రంగు తొలగిపోతుంది. రంగు నిలిచి ఉండాలంటే పక్షులన్నింటినీ ఎగరకుండా ఆపాలి అని చెప్పాడు. రాజు నవ్వి, అది అసాధ్యం, నేను నా ఆజ్ఞను రద్దు చేస్తున్నాను అని చెప్పాడు. మరో రోజు రాజు మరో వింత ఆజ్ఞ ఇచ్చాడు. ఈ రోజు నుండి రాజ్యంలో ఉన్న అన్ని నదులు నేరుగా ప్రవహించాలి, ఎటువంటి వంపులు ఉండకూడదు అని ఆదేశించాడు. మంత్రి అమర్త్య చిరునవ్వుతో చెప్పాడు, మహారాజా, మేము నదులకు మీ ఆజ్ఞ తెలియజేశాం. కానీ అవి ప్రకృతిని మాత్రమే అనుసరిస్తాయట. మరి వాటిని శిక్షించాలా అని అడిగాడు. రాజు తన మూర్ఖత్వాన్ని గుర్తించి, నదులను అలాగే ఉండనివ్వండి, నా ఆజ్ఞను నేను రద్దు చేస్తున్నాను అని చెప్పాడు. ఈ విధంగా మంత్రి అమర్త్య రాజ్యాన్ని రాజు యొక్క మూర్ఖపు నిబంధనల నుంచి కాపాడాడు. రాజుతో ప్రత్యక్షంగా వాదించకుండా తన తెలివితో అతని తప్పులను అర్థమయ్యేలా చేశాడు. తెలివి మరియు జ్ఞానం ఎంతటి సమస్యనైనా పరిష్కరించగలవు. వాదించడం కన్నా తెలివైన మార్గంలో సమస్యను పరిష్కరించడం ఉత్తమం.